కష్ట సమయాల్లో చాణక్యుడి చెప్పిన ఈ విధానాలను పాటించండి. అన్ని కష్టాలు తొలగిపోతాయి. సలహాలు తీసుకోండి. విభిన్న దృక్కోణాలు, అంతర్దృష్టులను వెలికితీసే తెలివైన మరియు అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించండి. చాణక్యుడు ప్రకారం మంచి మనసుతో సలహాదారుని కలిగి ఉండటం ప్రయోజనకరం. అతను క్లిష్ట పరిస్థితులలో మీకు మార్గనిర్దేశం చేయగలడు. ఎటువంటి సమస్యలు ఏర్పడినా పరిష్కరించగలడు. మద్దతు, ప్రోత్సాహం. ఆచార్య చాణక్య ప్రకారం వైవాహిక జీవితంలో భార్యాభర్తలు ఒకరికొకరు మద్దతుగా నిలవాలి. వీరి మధ్య సంబంధం బలపడుతుంది. వ్యక్తిగత లక్ష్యాలు, ఆకాంక్షలను కొనసాగించడంలో జీవిత భాగస్వామి మద్దతు ప్రేరణ, ప్రోత్సాహం ఇస్తుంది. ఒకరు విజయం సాధిస్తే ఇద్దరూ కలిసి ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోండి. తాదాత్మ్యం, అవగాహన. జీవిత భాగస్వామి భావాలను, అనుభవాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా భార్యాభర్తల మధ్య అవగాహనను పెంపొందించుకోండి. సవాలు ఎదురైతే జీవిత భాగస్వామి మద్దతుగా నిలబడండి. ఇది బంధాన్ని బలపరుస్తుంది. అవగాహన కూడా పెరుగుతుంది. సహనం, క్షమాపణ. వివాహ బంధంలో సహనం, క్షమాపణ గుణం అతి ముఖ్యం. ఈ గుణాలు ఎటువంటి భార్యాభర్తల మధ్య సంబంధాలను కూడా మెరుగుపరిచే గొప్ప గుణం. జీవిత భాగస్వామిలోని లోపాలను ఎత్తిచూపకుండా ఓపిక పట్టండి. తప్పు జరిగినప్పుడు క్షమించండి. మనోవేదనలను విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సంబంధం బలపడుతుంది. సమస్యను విశ్లేషించండి. ఆచార్య చాణక్యుడు ఏదైనా చర్య తీసుకునే ముందు సమస్యను పూర్తిగా విశ్లేషించండి. దాని మూల కారణం, చిక్కులు, సాధ్యమైన పరిష్కారాలను అర్థం చేసుకోండి. స్పష్టమైన అవగాహన వస్తే అప్పుడు సమస్యను వ్యూహాత్మకంగా పరిష్కారం చేసుకోవడంలో సహాయపడతాయి. దీనితో పాటు కష్టాలను దృఢంగా ఎదుర్కొనే సామర్థ్యాన్ని కూడా లభిస్తుంది.